విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రావా భువిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. తొలి సంధ్యాకాంతుల్లో ఓహో మా ఇంట వెలిసావు ముత్తైదువ వాయినమిచ్చి ఓహో పిల్ల పాపలనిచ్చి అంతటితో ఆగక నీవు అందరినీ రక్షించు. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రావా భువిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. భూలోకపు రక్షణ కొరకై యాగాలు నిలుపుటకై ముక్కోటి దేవతలంతా నిన్ను కోరగా చేమంతి ఛాయల తల్లి మీ అమ్మ పార్వతీదేవి నిన్ను నిలిపేను తన రక్షగా. శివుడు వచ్చి నిన్ను ఛేదించి గజరూపం నీకు ఇచ్చేగా. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రావా భువిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు. వేకువనే నిదురాలేచి చన్నీళ్ళ స్నానము చేసి మట్టితో నీ ప్రతిమను చేసి పూజగాంచగా చుక్కల్లో చంద్రునిలాగా గనములో ఐరావత పోలికలన్నీ నీలో చూడగా రారా రండి హారతులండి ఉండిపోరా మాతో పాటుగా. విఘ్నేశ విఘ్నేశ నీ పూజలు చేసేమయ్యా రావా భువిపైకి. ఉండ్రాళ్ళ గణపయ్యా మా మొరనే వినవయ్యా కరుణతో కాపాడు.